భారత ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ రోమింగ్ వైఫై ప్రారంభించిందని బిఎస్ఎన్ఎల్ ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ పలివెల రాజు తెలిపారు. ఇందులో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు ఎక్కడకు వెళ్లినా అక్కడ బిఎస్ఎన్ఎల్ వైఫైతో కనెక్ట్ కావచ్చని ఆయన తెలిపారు. జిల్లాలో వైఫై రోమింగ్ ప్రారంభించిన సందర్భంగా స్థానిక గోకవరం బస్టాండ్లోని నన్నయ సంచార్ భవన్లో బుధవారం ఉదయం బిజినెస్ డెవలప్మెంట్, విస్తరణ అంశాలకు సంబంధించి ఆయన సమావేశం నిర్వహించారు. డీజీఎంలు Nagaraju, Satyanarayana, marketing AGM Srinivas, marketing SDE Krishnarao, ఎంజీఎంలు శారదాదేవి, శైలజ, జయశ్రీ, PRO Vasu, ఇంకా పలువురు అధికారులు, డిఎస్ఏలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ పలివెల రాజు మాట్లాడారు. ఇప్పటికే కనెక్షన్లు ఉన్న వాళ్ళు రోమింగ్ వైఫైలో రిజిస్టర్డ్ కావాలని, దేశంలో ఎక్కడైనా బీఎస్ఎన్ఎల్ వైఫైతో కనెక్ట్ అయ్యే అవకాశం పొందాలని సూచించారు.
తెలియదు కదా సార్.
సార్, డిఎస్ అందరూ చేతులు పైకెత్తండి సార్. డిఎస్ వచ్చిన
ఫస్ట్ టైం బిఎస్ఎన్ఎల్కి ఎన్రోల్ అవుతున్నాడు ఎవరన్నా?
బిఎస్ఎన్ఎల్ గురించి మీకు అందరికీ తెలుసు సార్. మనది చాలా ఎప్పుడు పాత company, well organized company. B S N L two థౌజండ్లో ఫామ్ అయింది. బట్ ఇంతకు ముందు నుంచి డిఓటీ కింద, గవర్నమెంట్ కింద ఉంది. బిఎస్ఎన్ఎల్ ఫామ్ అయినప్పటి నుంచి it's hundred percent government stake, hundred percent government company sir. So మనకి ఇక్కడ గ్యారెంటీ ఉంటుంది. ఏదైనా కానీ మన మనం పెట్టే నెట్వర్క్ కానీ, మనం ఇచ్చే సర్వీస్కి కానీ గ్యారెంటీ ఉంటుంది, మనకు వచ్చే రిటర్న్స్ కానీ.
శుభోదయం అండి. ఈరోజు ఈ ప్రత్యేక బిజినెస్ డెవలప్మెంట్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది దీని ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే, మన ఎఫ్టిటిహెచ్ ఫైబర్ టు హోమ్ నెట్వర్క్ని ఆ, బాగా విస్తరించి వాటి ద్వారా రాబోయే కొత్త సర్వీసులన్నీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్నామండి. దీంట్లో ఎక్కువ భాగము కొత్తగా ఎంటర్ప్రినర్స్ని జాయిన్ చేసుకోవడానికి, అలాగే ఉన్న ఎంటర్ప్రినర్స్ని ఇంకా ఎంకరేజ్ చేసి ఎక్కువ బిజినెస్ చేయడానికి ఈ ప్రోత్సహించడానికి ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. ఈ మీటింగ్లో ఎఫ్టిటిహెచ్ నెట్వర్క్ గ్రోత్ గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది ఈ మీటింగ్ ద్వారా. అలాగే ఎఫ్టిటిహెచ్ ద్వారా రాబోయే సర్వీస్ ఏంటంటే, కొత్తగా వైఫై రోమింగ్ సర్వీస్ బిఎస్ఎన్ఎల్లోనే ప్రత్యేకంగా ఈ వైఫై రోమింగ్ సర్వీస్ ఇస్తున్నాము. ఈ వైఫై రోమింగ్ ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఎఫ్టిటిహెచ్ కనెక్షన్లో కూడా రెండు అకౌంట్లు క్రియేట్ చేసి, ఒకటి పబ్లిక్కి, ఒకటి ప్రైవేట్కి ఉపయోగించి, వాటి ద్వారా ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వైఫై సర్వీస్ని వారికి అందుబాటులో ఉంచే విధంగా ఈ వైఫై రోమింగ్ సర్వీసు తేవడం జరుగుతుందండి. దాంట్లో అది కూడా ముఖ్యంగా ఈ మీటింగ్లో చర్చ చేయడం జరుగుతుంది. ప్రతి ఉన్న మా మన బి బిఎస్ఎన్ఎల్ రాజమండ్రి బిఎస్ ఏరియాలో ఉన్న ఆ, పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు కనెక్షన్లు కూడా త్వరలోనే వైఫై ఎనేబుల్ చేసి రోమింగ్ ఫెసిలిటీ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ నెలలోనే అవి కంప్లీట్ చేయాలని మాకు అందరి అధి- అధికారులందరికీ ఆ, ఆదేశించడం జరిగింది. అవి దాని ద్వారా ప్రజలు కూడా బాగా ఈ వైఫై రోమింగ్ ఫెసిలిటీ చేసుకుని బిఎస్ఎన్ఎల్ మొబైల్ సిగ్నల్ ఎక్కడైతే లేదో అక్కడ కూడా ఈ బిఎస్ఎన్ఎల్ వైఫై ఉంటుంది. ఎందుకంటే ఫైబర్ టు హోమ్ కనెక్షన్ ప్రతి విలేజ్లో, మేజర్ విలేజ్ అన్నింటిలోనే కవర్ చేయడం జరిగింది. ఇంకా అన్కవర్డ్ విలేజ్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా మేము ప్లాన్ పథకం ప్రకారము more than five thousand population ఉన్న విలేజ్ అన్ని కూడా కవర్ చేద్దాం ఉద్దేశంతో ఈ రోజు మీటింగ్ పెట్టి, ఈ మీటింగ్ ద్వారా అందరికీ కూడా ఈ టిప్స్ మన ఎంటర్ప్రీనర్స్ అందరూ, ప్రైవేట్ ఎంటర్ప్రీనర్స్ అందరికీ కూడా ఈ మీటింగ్ ద్వారా చెప్పి ఎక్కువ ఎక్కువ ఓఎల్టీస్ పెట్టించి ఎక్కువ కనెక్షన్లు, ఫైబర్ టు హోమ్ కనెక్షన్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. మనకు టార్గెట్ ఏంటంటే ఐదు సంవత్సరాలు, గత రాబోయే ఐదు సంవత్సరాల్లో మేము రెండు లక్షల కనెక్షన్లు ఇవ్వాలనేది టార్గెట్గా ఉంది బిఎస్ఎన్ఎల్ రాజమండ్రి బిఎస్ఎన్ఎల్ బిజినెస్ ఏరియాకి. అలాగే ఇండియాలో అయితే చాలా ఎక్కువ కనెక్షన్లు కోట్ల మీదే ఉంటుంది టార్గెట్. కాబట్టి ఈ వైఫై సర్వీసు ద్వారా అన్ని సర్వీసులు కూడా, అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా బాగా జరుగుతాయి, స్పీడ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ బిఎస్ఎన్ఎల్ రాజమండ్రి బిజినెస్ ఏరియా ఉన్న ప్రజలందరూ కూడా ఈ సర్వీసులు ఉపయోగించుకుని మాకు బిఎస్ఎన్ఎల్ ప్రోత్సహించాలని కోరుతున్నాము. అలాగే ఒకసారి వైఫై సర్వీస్ తీసుకుంటే ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా వారు ఆ వైఫై ఫెసిలిటీ పొందే అవకాశం ఉంది. వాళ్ళ అకౌంట్లోనే ఛార్జ్ అవుతుంది. వేరే ఎవరైతే ఎవరి దగ్గర అయితే వాడుకుంటున్నారో వాళ్ళకి ఏం అకౌంట్లో ఛార్జ్ అవుతుంది. వాళ్ళ అకౌంట్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో ఆ అకౌంట్లో ఛార్జ్ అవుతుంది. కాబట్టి ఇది ఎవరికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా ప్రస్తుతం ఉన్న ఎఫ్టీఎస్ కస్టమర్స్ కూడా అందరూ కూడా వాళ్ళ కన్సెంట్, ఈ సర్వీస్కి కన్సెంట్ కానీ సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు కూడా ఉపయోగపడతారు, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సభాముఖం ద్వారా ప్రజలందరినీ అభ్యర్థిస్తే ఏంటంటే అందరూ కూడా వైఫై సర్వీస్ తీసుకోండి, ఎఫ్టీఎస్ కనెక్షన్ తీసుకోండి. అన్ని ఓటీటీ కూడా కొంచెం త్వరలోనే ఓటీటీ సర్వీస్ కూడా పెంచడం జరుగుతుంది. అలాగే టీవీ కూడా మన బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్లో ఎఫ్టీఎస్ నెట్వర్క్ టీవీ కూడా ఒకసారి ప్రయత్నం చేశాము. ఇంకా మంచి టెక్నాలజీతో ముందుకు రావాలనే ఉద్దేశంతో అది తీసుకొస్తాం. అది కూడా టీవీ కూడా వస్తుంది. మిగతా ఆపరేటర్స్ ఇచ్చినట్టుగా మేము కూడా టీవీ సర్వీసు అలాగే ఓటీటీ సర్వీస్ కూడా ఇస్తాము. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి దీనికి ప్రోత్సహించాలని ప్రత్యేకంగా కోరుతున్నాం.
సార్ ఫైవ్ జీ ఎప్పుడు?
ఫైవ్ జీ ఎప్పుడు నుంచి అందుబాటులో పూర్తి స్థాయిలో తీసుకొస్తారు?
ఫైవ్ జీ నెక్స్ట్ ఇయర్ వస్తుందండి అంతా. ఫోర్ జీ ఆల్రెడీ మేము లాంచ్ చేసాము. మొత్తం మన ఈ జిల్లాలో అంటే బిజినెస్ ఏరియాలో ఎనిమిది వందల పది బీటీఎస్లు వస్తాయి, కంప్లీట్ అవుతాయి. డబుల్ అవుతుంది నెట్వర్క్. యాక్చువల్గా ఒక గత ఇరవై సంవత్సరాల నెట్వర్క్ కన్నా డబుల్ నెట్వర్క్ అవుతుంది సంవత్సరం. కాబట్టి దాంతో పాటుగా ఫోర్ జీ అయిన వెంటనే ఒక సిక్స్ మంత్స్ టైంలో డెఫినెట్గా ఫైవ్ జీ కూడా లాంచ్ చేస్తాము. అలాగే సిక్స్ జీ కూడా ట్రయల్ జరు అంటే రీసెర్చ్ జరుగుతుంది. మన ఇండియానే దానికి ముందు ముఖ్య పాత్ర వహిస్తుంది సిక్స్ జీ టెక్నాలజీలో. అలాగే ఫోర్ జీ కూడా ఇది స్వదే స్వదేశీ విజ్ఞానంతో తయారు చేయబడిన టెక్నాలజీ కాబట్టి మన టెక్నాలజీ దానివల్ల ఫారెన్సీ కరె ఫారిన్ కరెన్సీ కూడా మనకు సేవ్ అవుతుంది దేశానికి. కాబట్టి ఈ టెక్నాలజీలో కూడా ఫీచర్స్, టెక్నికల్ ఫీచర్స్ కూడా ఉన్న టెక్నాలజీ కన్నా అంటే ఫారిన్ టెక్నాలజీ కన్నా టెన్ టైమ్స్ మనకి కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. అంటే కాల్ కాల్ హ్యాండ్లింగ్ కెపాసిటీ పెరుగుతుంది. కాబట్టి మన స్వదేశీ విజ్ఞానం మిగతా విజ్ఞానాల కన్నా చాలా మా ముందంజలో ఉందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాము.
ఇప్పుడు సిగ్నల్ వీక్గా ఉందని చెప్పేసి, సిటీ పరిధుల్లోనే సిగ్నల్ వీక్ అని చెప్పేసి,
బిఎస్ఎన్ఎల్
ప్రజలు
నెట్వర్క్ లేదని చెప్పేసి అనుకుంటున్నారు దాన్ని.
అందుకే సిగ్నల్ కోసమే ఈ వైఫై రోమింగ్ పెడుతున్నామండి ఇప్పుడు. ఎందుకంటే హాట్ స్పాట్స్ పెడతాము, అవి వైఫై యూజ్ చేసుకోవచ్చు. మీరు బిఎస్ఎన్ఎల్ మొబైల్ లేకపోయినా, ఏ మొబైల్ లేకపోయినా మీకు వైఫై ద్వారా మీరు సర్వీస్ పొందొచ్చు.
అదే కనెక్షన్స్ పెరిగినాయి కాబట్టి మీరు.
అది అందుకనే ఎక్కువ స్పీడ్ ఎక్కువ స్పీడ్ వస్తుంది. ఛార్జెస్ వాళ్ళు పెంచారు కాబట్టి మేము అదే ఛార్జెస్ కంటిన్యూ చేస్తున్నాం. ఛార్జీలు అయితే మార్చట్లేదు, అదే ఛార్జీలు ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం మీద ఒక సర్వీస్ బాధ్యత ఉంటుంది కాబట్టి కస్టమర్స్కి ఇవ్వాలనేది మేము పెంచడం జరగదు. ఉన్న ఉన్న రిసోర్స్ తోటి మేము మేనేజ్ చేసుకుంటూ మా ఖర్చులు తగ్గించుకొని, బిఎస్ఎన్ఎల్ ఖర్చులు తగ్గించి ఎక్కువ సర్వీస్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం చెప్పడానికి చాలా ఆనందపడుతున్నాం.
ఈ వైఫై
సార్, వైఫై హాట్స్పాట్స్ ఇప్పుడు పబ్లిక్గా ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఏమైనా లిస్ట్ ఇస్తారా సార్?
వైఫై వైఫై స్పాట్స్ పెడుతున్నాం అండి కొత్తగా. ఇవి వైఫై ఎఫ్టీటీహెచ్ కనెక్షన్ అన్నీ అయిన తర్వాత దాంట్లో వైఫై సర్వీస్ ఎనేబుల్ చేసిన తర్వాత ఎక్కడైతే అవసరం ఉంటే అక్కడ పెడతాం హాట్స్పాట్స్. అన్ని చోట్ల అవసరం ఉండదు ఎక్కువ,
లొకేషన్స్,
ఉమ్.
హాట్స్పాట్స్ పెడతాం. ఎందుకంటే హాట్స్పాట్ పెట్టాం కానీ అవి టెక్నాలజీ లిమిట్ ఉండడం, దానికి మెయింటెనెన్స్ ప్రాబ్లం వచ్చిన వల్ల ఆఫీస్ యాక్చువల్ ఉంది. ఇంతకుముందు అయితే almost thirteen hundred WiFi hotspot పెట్టారు.
అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్, టూరిస్ట్ స్పాట్స్ ఏరియాస్, ఇప్పుడు గోకవరం బస్ స్టాండ్ కావచ్చు, లేకపోతే కోటిపల్లి bus stand complex, railway station, ఇలాంటి మెయిన్ పబ్లిక్ ఏరియాస్లో ఆల్మోస్ట్ ఏంటంటే పైన ఫోర్ జీ అని కనబడుతుంది కానీ డౌన్లోడ్ అవ్వట్లేదు సార్ ఇమేజ్ కూడా.
పబ్లిక్ ఏరియా.
ఈవెన్ ఒక టూ ఎంబీ ఇమేజ్ కూడా డౌన్లోడ్ అవ్వట్లేదు.
తప్పకుండా అదే ఈరోజు ఈ సమావేశంలో డిస్కస్ చేసేది అదే, ఏమేమి మనం చేయబోతున్నాము, ఎంత బ్యాండ్ విడ్త్ ఎంత పెంచడానికి ఎంత ట్రై చేయాలనేది ఈరోజు సమావేశం డిస్కస్ చేస్తున్నాం.
ఓకే సార్ సార్.